నమస్కారం. మన దేశాన్ని కాంగ్రెస్ పార్టీ ఎక్కువగా పరిపాలించింది. కాకపోతే ఆ పరిపాలనలో మెజారిటీ హిందూ సమాజాన్ని అణచివేత అనే కాన్సెప్ట్ ఉంది. ఇది చాలా తెలివిగా పకడ్బందీగా ప్లాన్ చేసి అమలుపరిచింది. దాని ఫలాలే నేడు మనం అనుభవిస్తూ ఉన్నాం. చేదు ఫలములు అనవచ్చు. మన భారతదేశం మత ప్రాతిపదికన ముక్కలైపోయింది కదండి. అటుపక్క ఉన్నది ఇస్లామిక్ దేశమైనప్పుడు ఇటుపక్క ఉన్నది ఏ దేశం అవ్వాలి? హిందూ దేశం అవ్వాలి. కానీ ఏమైంది? గాంధీ, నెహ్రూ ఇత్యాది వాళ్ళందరూ కలిసి మన భారతదేశాన్ని ఈ విధమైన స్థితికి తీసుకొచ్చారు. రాజ్యాంగం రూపంలో మన భారతదేశంలో ఉన్నటువంటి హిందువులపైన ఏ విధంగా అణచివేత జరిగింది, బోర్డు పైన నేను అవి పెట్టడం జరిగింది. ఒక్కొక్కటి చిన్నగానే వివరిస్తాను, మీరు చూడొచ్చు. Article 25, 28, 30 in 1950, HRCE in 1951, HCB MPL in 1956, లౌకికవాదం 1975లో, మైనారిటీ హక్కుల చట్టం 1992, యుద్ధ ఖైదీల చట్టం 1991, వక్ఫ్ చట్టం ఇదైతే ఇంకా దశల వారీగా 1954, 64, 1995, 2013 వరకు దశల వారీగా అది బలోపేతమైనటువంటి చట్టం. రామసేతు అఫిడవిట్ అత్యంత దౌర్భాగ్యకరమైన హిందూ ద్రోహపు చర్యగా దీన్ని అభివర్ణించవచ్చు. 2007లో యూపీఏ గవర్నమెంట్ సుప్రీంకోర్టులో ఫైల్ చేసింది. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ జరుగుండేవేమో, మధ్యలో ప్రభుత్వం మారింది. ముందుగా ఆర్టికల్ 25, దీని ద్వారా ఏం చేశారు? మత మార్పిడులను చట్టబద్ధం చేశారు. అంటే అది ఏ రూపంలోనైనా చేసుకోవచ్చు, ప్రలోభ పెట్టి చేసుకోవచ్చు, విచ్చలవిడితనం అన్నమాట. క్లాజులలో ఏం చేశారు? ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఇతరుల మనోభావాలు గాయపడకుండా అని పెట్టినా మత మార్పిడులు చట్టబద్ధమైనప్పుడు అది ఏ విధంగానైనా చేసుకుంటారు కదా. దాన్ని చట్టబద్ధం చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అంటే, బ్రిటిష్ వాడు వెళ్ళినా నెహ్రూ రూపంలోనో కాంగ్రెస్ పార్టీ రూపంలోనో ఏలాడు చాలా కాలం పాటు అనేది ఇక్కడ స్పష్టమవుతున్న విషయం. మొన్న యాక్సిడెంట్లో డ్రంక్ అండ్ డ్రైవ్లో చనిపోయినటువంటి ప్రవీణ్ పగడాల ఉన్నాడు కదా, ఆయన బ్రిటిష్ వాళ్ళని చాలా ప్రౌడ్గా పొగుడుతాడు. వాళ్ళ యొక్క పూర్వపు సంతానాన్ని బ్రిటిష్ వాళ్ళగానే అభివర్ణిస్తాడు. ఆయన పరమ నీచపు కోతలు కూశాడు రాముడి పైన, కృష్ణుడి పైన. ఇలాంటి దౌర్భాగ్యపు ఫెలోస్ తయారవ్వడానికి గల కారణం ఏంటండి? ఇదిగో ఇలా ఆరంభం నుంచి పెంచి పోషించినటువంటి విషమే, విషభావజాల వ్యాప్తియే. కనుకనే ఆ ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి హిందుత్వం మీద నిరంతరం విషప్రచారం చేయటం, రకరకాల కోణాల్లో వికృతాలకు పాల్పడడం, పైకేమో నీతులు చెప్పడం, చూస్తే తీరా డ్రంక్ అండ్ డ్రైవ్లో చచ్చిపోవడం. దానిపైన ఏదో ఈ శవాలపైన పేలాలు ఏరుకునే బ్యాచ్ చేస్తూ ఉన్నది ఇతర పాస్టర్లు. వారి సంగతి తర్వాత చూద్దాం. నేను చెప్తున్నది ఏంటంటే ఈ భావజాలం, బ్రిటిష్ భావజాలాన్ని అలాగే ఉంచడం జరిగింది, రాజ్యాంగం ద్వారా దాన్ని పెట్టడం జరిగింది. అంబేద్కర్ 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 అంటారే, అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగం మరి దాన్ని యథాతథంగా కొనసాగించారా? వారు చెప్పిన నియమావళి సూత్రాలకు తగ్గట్లుగానే దీన్ని కొనసాగించారా? లేనే లేదే. పేరుకేమో జై అంబేద్కర్, ప్రతి క్షణమేమో ఆయన్ని అవమానించి ఆయనకి వ్యతిరేక దిశలో వెళ్ళడమే. ఇది ఏమన్నా అంటే జై భీమ్, మళ్ళీ కొత్తగా దానికి జై భీమ్, రెండూ కలిపి అదొక విప్లవం. ఇలా ఆర్టికల్ 25 ద్వారా ఏం చేశారండి? మత మార్పిడిని చట్టబద్ధం చేశారు. ఆర్టికల్ 28 ద్వారా ఏం చేశారు? హిందువుల నుంచి మత విద్యను తొలగించారు. కానీ ఆర్టికల్ 30 ద్వారా ఏం చేశారండి? ముస్లింలు మరియు క్రైస్తవులు మతపరమైన విద్యలను, విద్యాలయాలను ఏర్పాటు చేసుకోవచ్చు. ఎంతటి ద్వంద్వనీతి! హిందువుల్లో ఉన్నటువంటి చేతకానితనం, నిద్రాణ స్థితి దీన్ని ప్రతిఘటించలేకపోయింది. కానీ ఇప్పుడుండే కనీస అవగాహన అప్పుడుండుంటే ఏంట్రా ఈ చట్టం, ఏంటి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి కొత్త సవరణ అని తప్పకుండా ప్రశ్నించేవాళ్ళు. హిందువులకేమో మత ప్రాతిపదికన విద్యాలయాలు, విద్యా వ్యవస్థలు లేవా? ఇతర మతాల వారికి మాత్రం ప్రత్యేకించి కేంద్రాలు పెట్టుకోవచ్చా? ఇది ఆర్టికల్ 28, 30 అండి. ఇక హెచ్ఆర్సీకి వద్దాం. 1951 నాటి హెచ్ఆర్సీఈ ఈ చట్టాన్ని ఉపయోగించి ఏం చేశారు? హిందూ దేవాలయాలు, ఎండోమెంట్ అంటారు కదా, హిందూ దేవాలయాలు మరియు గర్భగుడి నిధులను దోచుకోవడం కోసం పెట్టారనమాట. ఎండోమెంట్, దేవాలయాలన్నీ ఒక గొడుగు కిందకి తీసుకురావడం. ఇక ఆ తరువాత హెచ్సిబి ఎంపిఎల్, ఇది Hindu code bill, HCB Hindu code bill, అలాగే విడాకుల చట్టం మరియు వరకట్న చట్టం. దీని ద్వారా హిందూ కుటుంబాలను నాశనం చేశారు. ఇక్కడ ఏ ముస్లిం వ్యక్తిగత చట్టాన్ని తాకలేదు, బహుభార్యత్వాన్ని వాళ్ళకు అనుమతించారు. కానీ హిందువులు మాత్రం ఇలాగే ఉండాలని రూల్స్ని సవరించారు. తద్వారా ఒక వర్గపు జనాభా గణనీయంగా పెరుగుతుంది, మరొక వర్గపు జనాభా ఊహాతీతంగా తగ్గుతూ ఉంటుంది. ఇదే కదా వ్యూహం. ఈ హిందూ కోడ్ బిల్ లేదా ఈ విడాకుల చట్టం, వరకట్న చట్టం ద్వారా హిందువులకు మాత్రమే అది అప్లై చేయడం వలన ఏం సాధించారు అంటే ఇది సాధించారు. ఇక 1954లో ప్రత్యేక వివాహ చట్టాన్ని తీసుకొచ్చారు. ప్రత్యేక వివాహ చట్టం, దీనివలన ముస్లిం పురుషులు హిందూ స్త్రీలను వివాహం చేసుకోవడం సులభమైంది. అంటే ఒక రకంగా లవ్ జిహాద్ని నార్మలైజ్ చేశారు. 1975 విషయానికి వద్దాం. ఇది అందరికీ తెలిసిన విషయమే. దేశంలో అత్యయిక స్థితిని పెట్టారు. లౌకికవాదం, సెక్యులరిజం అనే పదాన్ని పెట్టారు. ఈ మధ్య పాస్టర్లు చాలా స్టైలిష్గా పలుకుతారు కదండి, మనం అందరం లౌకికవాద జీవులమని. ఇది పెట్టింది 1975లో. మళ్ళీ కొంచెం వెనక్కి వెళుతున్నా, ఈ భారతదేశం మత ప్రాతిపదికన ముక్కలైనప్పుడు, ఒక దేశమేమో ఇస్లామిక్ రాజ్యమైనప్పుడు మరొక దేశం లౌకిక రాజ్యంగా ఎలా మార్చబడుతుంది? అన్యాయం కాదా ఇది? టెక్నికల్గా మనం చాలా తెలివిగా మాట్లాడుతున్నాం అనుకున్నప్పటికీ హిందువులను అణచివేస్తూ, హిందువులను హీనాతిహీనంగా చూస్తూ ఈ మార్పులు చేసుకున్నారండి. 1975 సెక్యులరిజంని జోడించారు. తద్వారా భారతదేశం లౌకిక దేశమైంది. ఆ తరువాత కాంగ్రెస్ అక్కడతో ఆగిందా అంటే 1991 మైనారిటీ కమిషన్ చట్టాన్ని ప్రవేశపెట్టారండి. దీని అర్థం ఏంటో తెలుసా? ముస్లింలు మెజారిటీగా ఉన్నా, వారి సంఖ్య పెరుగుతూ ఉన్నా కూడా వారిని మైనారిటీలుగానే ప్రకటించాలి. మెజారిటీ మైనారిటీ అనే తేడా ఉండకూడదు కదా లౌకిక దేశం అంటే. కానీ ఇక్కడ మైనారిటీల సంఖ్య పెరిగినా కూడా వారిని మైనారిటీలుగానే నిర్వచించాలి. ఇది 1991లో మైనారిటీ కమిషన్ చట్టాన్ని ప్రవేశపెట్టడం ద్వారా యూపీఏ కాంగ్రెస్ చేసినటువంటి పని. ఇక మైనారిటీ చట్టం కింద వారు ముస్లింలకు ప్రభుత్వ స్కాలర్షిప్ల వంటి ప్రత్యేక హక్కులను కూడా ఇచ్చారు మైనారిటీ చట్టాల ద్వారా. సరే, ఇక్కడ మైనారిటీ అంటే ఓన్లీ ముస్లింలేనా? మిగతా వాళ్ళు కూడా ఉంటారు కదా, జైనులు, సిక్కులు, బౌద్ధులు. అవన్నీ మళ్ళీ ఇక్కడ కుదరదు. ఓన్లీ మైనారిటీలు అంటే ముస్లింలు, క్రిస్టియన్లే. ఇక ఆ తరువాత 1992లో ఇది అతిపెద్ద ద్రోహం అండి హిందువులు చేసింది. ప్రార్థనా స్థలాల చట్టం ఒకటి తీసుకొచ్చారు. తద్వారా దాదాపుగా 40,000 హిందూ ఆలయాలన్నీ హిందువులు కోల్పోయారు. ఎక్కడెక్కడైతే ఆలయాల మీద దర్గాలు, మసీదులు, ఇతర మతాలకు సంబంధించిన నిర్మాణాలు ఉన్నాయో, కనిపిస్తున్నాయో స్పష్టంగా, అవి పూర్వ వైభవ స్థితికి రావాలి అని హిందువు చేసేటటువంటి ప్రయత్నాన్ని అడ్డుకొని, వద్దు గొడవలు అవుతాయి. గొడవలు ఎలా అవుతాయండి? నా స్థలం మీద నీ స్థలం ఉన్నప్పుడు మర్యాదగా నువ్వు తప్పుకోవటం సభ్యతా సంస్కారం అవుతుంది. కానీ ఈ 1992 చట్టం తీసుకొచ్చి 40,000 దేవాలయాలు హిందువులకు కాకుండా చేశారు. దాని వలననే ఈరోజు ఎన్నో ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ ఉన్నారు లీగల్గా. అయోధ్య, మధుర, కాశీ వీటిల్లో అయోధ్య చాలా కష్టంగా మనం గెలిచాం వాదనలతో. ఎందుకంటే ఈ చట్టం తీస్తారు కాబట్టి. ఇదే ఉండుంటే జస్ట్ ఒక 10 నిమిషాల పని, చట్టపరంగా దాన్ని మనం చేజెక్కించుకోవటం. కానీ అలా జరగలేదు. చూడండి ఎంత దారుణం అంటే, వక్ఫ్ అనే చట్టాన్ని తీసుకొచ్చారు. ఇది మాది అని అంటే చాలు, దానికి ఆధారాలు లేకపోయినా వాళ్ళకి ఇచ్చేయాలి అని చెప్పేసి బోర్డు అధికారాలు ఇచ్చారే. ఇది హిందువులది అని నమూనాలు, ఆధారాలు, చరిత్ర ఉంటున్నా కూడా అది హిందువులది అని అనడానికి అవకాశం లేకుండా చట్టాలని మళ్ళీ తీసుకురావటం ఎంత ఎంత నీచమైనటువంటి పరిపాలన, ఎంత దారుణమైనటువంటి బానిసత్వంలోకి మనల్ని నెట్టేశారో జస్ట్ ఇమాజిన్, జస్ట్ ఇమాజిన్. భారతదేశానికి ఇప్పటికీ స్వాతంత్ర్యం వచ్చిందని అనుకుంటున్నారా? రానే లేదు, రాలేదు, రాదు కూడా. కారణం ఏంటి? మనం ఇప్పటికీ మారం కాబట్టి. అదే జరిగింది 1992లో ఈ యొక్క ప్రార్థనా స్థలాల చట్టం ద్వారా హిందూ దేవాలయాలు ఏ విధంగా అయితే ఇతరుల చేత ఆక్యుపై చేయబడి ఉన్నాయో అవి అలాగే ఉంచేలాగా ఒక బిల్ పాస్ చేసేశారు. ఇప్పుడు 1964, 95 వరకు వద్దాం. 95, ఆ తర్వాత 2013 ఇదిగోండి వక్ఫ్ చట్టం. ఈ వక్ఫ్ చట్టం చెప్పి దాని గురించి ప్రత్యేకించి నేను చాలా చాలా వీడియోలు చేశాను. ఇది నాది అంటే నాదే, నో రూల్స్. సో ఆ తర్వాత వక్ఫ్ చట్టం ద్వారా ఎంత దారుణానికి ఒడిగట్టారో కాంగ్రెస్ వాళ్ళు మనం గమనించాం. ఇక 2007లో ఏకంగా రాముడి యొక్క ఉనికిని ప్రశ్నించారు. ఎంతటెంతటి పతాక స్థాయికి చేరుకున్నారు చూడండి. సుప్రీంకోర్టులో అఫిడవిట్ సమర్పించారు, రామసేతు అఫిడవిట్. అది మామూలుగా ఏర్పడింది ఏదో ఒక ప్రకృతి వైపరీత్యాల వల్ల, అది రాముడు కట్టింది కాదు, అది రామసేతు కాదు అని కొంతమంది మన హిందువుల్లో కూడా కొంతమంది ఫ్రెండ్స్ ఇలాంటి వాదనలకే బలాన్ని చేకూరుస్తూ ఇంకెక్కడో ఉంది రామసేతు అని మాట్లాడుతూ ఉంటారు. అది ఏమాత్రం కరెక్ట్ కాదు. సరే, ఇప్పుడు ఆ మన రామసేతుని రామసేతు కాదు అని చెప్పేసి సుప్రీంకోర్టులో అఫిడవిట్ సమర్పించారు. అంతేకాకుండా 2009లో కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందండి, కాషాయ ఉగ్రవాదం అనే పదాన్ని ప్రవేశపెట్టింది. 2008లో అటాక్స్ జరిగాయి 26న, నవంబర్ 26న. అవి ఎవరి వలన జరిగాయి? పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్ర మూకల వలన. కానీ కసబ్ ఎలా వచ్చాడు? ఒక చిన్న తాడు కట్టుకొని వచ్చాడు హిందూ మాదిరి. ఆ తర్వాత 2009లో కాషాయ ఉగ్రవాదం అని చెప్పేసి మొత్తం టాపిక్ని డైవర్ట్ చేశారు దిగ్విజయ్ సింగ్ అండ్ కో. బుక్స్ కూడా రిలీజ్ చేశారు, కాషాయ ఉగ్రవాదం అంట. బాంబు దాడులతో చంపిందేమో పాకిస్తాన్ వాళ్ళు, టెర్రరిస్టులు, నిందేమో హిందువులుగా. ఎంతటి దౌర్భాగ్యకరమైన స్థితిలో ఉన్నామండి మనం. ఇక తరువాత హిందూ మతాన్ని ఉగ్రవాద మతంగా కూడా ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ. అలాగే దాని 136 సంవత్సరాల చరిత్రలో ఈ కాంగ్రెస్ పార్టీ ట్రిపుల్ తలాక్లో ఉన్నటువంటి ఆ ఇబ్బందుల్ని, ఆ స్త్రీల యొక్క హక్కుల్ని ఎప్పుడూ గుర్తించలేదు. ఒక పద్ధతి ప్రకారం కాంగ్రెస్ చాలా తెలివిగా హిందువుల హక్కులను లాక్కుంది, హిందువుల నుంచి ప్రతీదీ లాక్కుంది. అయినప్పటికీ హిందువులకు దాని గురించి తెలీదు. హిందూ మతాన్ని నాశనం చేయడానికి ఔరంగజేబు కత్తిని ఉపయోగించాడు. కాంగ్రెస్ రాజ్యాంగం, చట్టాలు మరియు బిల్లులన్నీ ఉపయోగించింది. కత్తి విఫలమైన చోట రాజ్యాంగం విజయం సాధించింది. తరువాత మీడియా ఉంది. ఎవరైనా ఈ ప్రశ్నలు అడగడానికి ప్రయత్నిస్తే వారిని మతతత్వవాదులు, కాషాయవాదులు లేదా భక్తులు అని ముద్ర వేస్తారు. చూస్తున్నాం కదా. ఈ తప్పులను సరిదిద్దడానికి ఏ రాజకీయ నాయకుడన్నా ప్రయత్నిస్తే వారు ప్రజాస్వామ్యాన్ని బలహీనపరుస్తున్నారని ఆరోపించబడతారు. 1950 నుండి హిందువులు నెహ్రూ మరియు అతని కుటుంబాన్ని ఎన్నుకుంటూ ఉన్నారు. బానిస మనస్తత్వం ఇంకా పోలేదు మన మెదళ్ల నుంచి. ఇంకా ఊడిగం చేస్తూనే ఉన్నారు. కొన్ని డబ్బుల కోసం, కొంచెం కొంచెం అధికారం కోసం సొంత జాతిని పాతిపెడుతున్నారు. ఇలాంటివి ఇంకా 100 అవకాశాలని సమయానుకూలంగా సృష్టించుకొని వాళ్ళు వాడుకొని హిందువులను అణగద్రొక్కేస్తారు. హిందువులను ఇంత మోసంగా చేసినటువంటి పార్టీ ఈ భూలోకంలో ఇంకొకటి ఉన్నదా, ఈ భారతదేశంలో ఇంకొకటి ఉన్నదా అనేది మన దగ్గర ఉన్నటువంటి అభిప్రాయం. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ అంశాల మీద నిజంగా నిఖార్సైన సోకాళ్ళు జర్నలిస్టులు, మేధావులు మాట్లాడగలరా? వక్రీకరణలు చేస్తారు. ఇప్పుడు చెప్పినటువంటి ఇవన్నీ కూడా మానవత్వపు కోణంలో మాట్లాడతారు, లేకపోతే ఇంకే కోణంలో మాట్లాడతారు, సెక్యులరిజం కోణంలో. మధ్యలో వచ్చిన సెక్యులరిజం తీసుకొచ్చి 1950 నుంచి ఏవైతే ద్రోహం చేసిందో కాంగ్రెస్ పార్టీ అవన్నీ కప్పేస్తారు. సెక్యులరిజమే పెద్ద మోసం, ఏ టైంలో పెట్టారో మనం తెలుసుకోవచ్చు. ఇలా మన భారతదేశంలో హిందువులను అణచవేస్తున్నటువంటి పార్టీగా సక్సెస్ఫుల్గా కాంగ్రెస్ కొనసాగింది, భవిష్యత్తులో కూడా కొనసాగుతుంది. ఆ ధైర్యంతోనే వాళ్ళు ఏమంటున్నారు, కశ్మీర్లో ఆర్టికల్ 370ని మళ్ళీ పునరుద్ధరిస్తామంటున్నారు. వక్ఫ్ సవరణ బిల్లు మీద ఏ విధంగా అగేనిస్ట్గా వెళ్తున్నారో చూస్తున్నాం. ఎన్ఆర్సీని ఒప్పుకోమంటున్నారు, సిఏఏని ఒప్పుకోమంటున్నారు. సంస్కరణలు ఏ విధంగా తీసుకొచ్చినా కూడా ససేమిరా అంటున్నారు. ఎందుకంటే ప్రతి సంస్కరణ వాళ్ళని ఉచ్చులో పడేస్తుంది కనుక. స్ట్రిక్ట్గా ఉండే పోలీస్ ఆఫీసర్కి వందలాది మంది విలన్స్ ఉన్నట్లుగా మనం మార్పులు చేర్పులు చేస్తూ ఉంటే తట్టుకోలేనటువంటి criminal minded politicians and parties వాటిని అగైనిస్ట్గా మారుస్తూ జనాల యొక్క బుర్రల్ని పాడు చేస్తూ ఉన్నాయి. వీటన్నిటికీ ఒకటే మూల మంత్రం అని మనం చెప్పుకోవచ్చు, అదే యూనిఫామ్ సివిల్ కోడ్. అది గనక మనకి ఆచరణ రూపంలోకి వస్తే, ఎన్ఆర్సీ ఒకటి తీసుకొస్తే, ఈ రెండింటిని గనక అనుసంధానం చేసుకుని చక్కగా ఈ భారతదేశంలో ఉన్న భారతీయులందరినీ కలుపుకొని బ్రతకొచ్చు. అందరినీ ఒక చట్టం గొడుగు క్రిందకు తీసుకురావలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎవడి మతానికి తగ్గట్లు వాడికంటూ ప్రత్యేకమైన హక్కులు ప్రతిపత్తులు ఇచ్చుకుంటా పోతే ఈ దేశం 100 ముక్కలు కాదు 1000 ముక్కలైనా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. West Bengal live best example ఏం జరుగుతోందో, ఎతికి ఎతికి కొడుతూ ఉన్నారు. హిందువుల ఇళ్లకు బ్లాక్ కలర్ మార్క్స్ వేస్తూ ఉన్నారు. అంటే ఆపరేషన్ కనుక సక్సెస్ కావాలి అంటే ముందుగా మార్క్స్ వేస్తారు, తర్వాత ఏదో ఒక టైంలో నైట్ టైంలో వచ్చి మార్క్స్ ఉన్న ఇళ్ళనన్నింటినీ కూడా తగలబెట్టేస్తారు, చంపుతారు, అత్యాచారాలు చేస్తారు. భారతదేశంలో హిందువులు శరణార్థులుగా బ్రతుకుతున్నారు. ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో మీరు ఆ యొక్క ముర్షీదాబాద్ ప్రాంతం కనుక పరిశీలిస్తే తెలుస్తుంది. వాటిని కూడా అక్కడున్న ఈ మమతా బెనర్జీ ఆ వాస్తవ విషయాల్ని తెలియకుండా చేస్తూ అణచివేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా హిందువుల్లో ఉన్నటువంటి చేతకాని తనం వల్లనే జరుగుతూ ఉన్నది. కనుక ఆలోచించి జాగ్రత్త పడతారో లేకపోతే ఎవరి దారిన వాళ్ళు ఎన్నాళ్ళు ఉంటే అన్నాళ్ళు అన్నట్లుగా బ్రతుకుతారో వారిష్టం. కాంగ్రెస్ పార్టీ తన విధానాలను మార్చుకుని హిందూ అనుకూల ధోరణిని ప్రదర్శిస్తే కనుక చెప్పలేము, కానీ అలా ప్రదర్శించే అవకాశాలు చాలా చాలా తక్కువ. ఇప్పటికీ మైనారిటీ సంతుష్టీకరణ నాటకాలు మాత్రమే ఆ పార్టీ చేస్తుంది కనుక కేవలం మెజారిటీ హిందువులను ఇక్కడ విలన్స్గా వాళ్ళని అణగద్రొక్కడమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో వాటిని పసిగట్టి మతపు కోణంలో, అంటే ఇతర మతాల వాళ్ళు ఎలాగైతే మతపు కోణంలో ఓట్లు మేము వేస్తాం అని అంటున్నారో అలాగే హిందువులు కూడా కులాలను విడిచిపెట్టి మతపు కోణంలోనే ఓట్లు వేయాల్సిన అవసరం ఉందేమో అనిపిస్తోంది. మీరేమంటారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్.